AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఏ వింత మోహము ఎద తలుపులు తెరిచింది, ఏ ఎదలో గానము మదిని తట్టి లేపింది, ఏ అనురాగ బంధము హృదిలో సందడి చేసింది, ఏ ప్రణయరాగ బంధము ఇలలో ఇలా కలిపింది. నీ ఊహలలో తేలిపోతూ, నీ ధ్యాసలో మునిగిపోతూ, నీ ప్రేమలో పరవశించిపోతూ, నీ నామమే జపిస్తూ, నీకై తపిస్తూ ఇలా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. AmmaPremaFamily playlist ఉంటుంది, అందులో మరిన్ని వీడియోస్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.